నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే ఈ కార్తీక నెలలో ఈ పౌర్ణమి రావడం అనేది చాలా విశేషం అండి. అసలు కార్తీక నెల అంటేనే మనం చాలా అద్భుతంగా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం, దీపారాధన చేస్తూ ఉంటాం. అందులోనూ పౌర్ణమి గడియలు కూడా మనకి కలిసి రావడం అనేది చాలా అంటే చాలా అద్భుతమైన రోజు అండి. అంటే మన కోరిక తీరడానికి ఈ ఒక్క రోజు కూడా సరిపోతుందన్నమాట. ఈ ఒక్క రోజే చాలు, ఇంకా మళ్ళీ మళ్ళీ మన సమస్యల గురించి చేయాల్సిన అవసరం అనేది ఉండదు అని కూడా మనకి పెద్దవాళ్ళు చెబుతున్నారనమాట. ఇంకా ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటి, అందుకు కావలసిన వస్తువులు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నాకు కొంచెం త్రోట్ పెయిన్గా ఉంది, అందువల్ల వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి నవంబర్ 15 కార్తీక నెలలో వచ్చే పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి గడియలు అనేవి ఈరోజు తెల్లవారుజామున మనకి 4 గంటల నుంచి మొదలయ్యాయండి. అందువల్ల ఈ రోజు అంతా కూడా మనకి విశేషం అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట చేసుకోండి ఫ్రెండ్స్. రాత్రిపూట పడుకునే ముందు 12 గంటల లోపు మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉండే పౌర్ణమి గడియల కంటే ఈ కార్తీక నెలలో వచ్చే ఈ పౌర్ణమి కంటే చాలా విశేషమండి. ఈరోజు మనందరము కూడా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటాం. 365 ఒత్తులను వేసి నెయ్యితో దీపారాధన చేస్తూ ఉంటామండి. అలాంటి విషయాన్ని ఎవరూ మర్చిపోకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా వాటితో పాటు మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని కూడా చేయండి. ఎందువల్లంటే అండి, మామూలుగానే మన పౌర్ణమి గడియలంటే చాలా అద్భుతం. అందులోనూ ఈ కార్తీక నెలలో వచ్చే పౌర్ణమికి మనం ఈ ప్రపంచాన్ని ఏదైతే కోరుతూ ఉంటామో, అంటే ఈ చంద్రుణ్ణి మనం ఏదైతే కోరుతూ ఉంటామో అది 100కి 200% మనకి జరుగుతుంది అనేది మనకి పురాణాల్లో చెబుతున్నారండి. అందువల్ల ఈరోజు కొంచెం హెల్త్ బాగోకపోయినా సరే ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేయటం కోసం నేను తెలియజేస్తున్నాను అనమాట. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే అండి సోంపు అనమాట. ఈ సోంపు గురించి మీ అందరికీ తెలుసండి. సోంపు అంటే మనం మసాలా దినుసుల్లో ఉంటుంది కదా, మనకి బిర్యానీకి కానీ ఇంకా మనకి వంటకాలకు కానీ వాడుతూ ఉంటాం. నిజంగా ఆయుర్వేద పరంగా సోంపు అంటే యాలకులు కానీ, పట్ట, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఎలా అయితే శక్తివంతమైన లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందిస్తాయో అలాగే ఈ సోంపుకి కూడా చాలా శక్తి ఉందండి. అలాంటి ఒక సోంపుని మీరు గుడికి వెళ్ళినా, ఈరోజు దీపారాధన చేసినా, కొంతమంది చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీ కష్టాన్ని, మీ సమస్యని తీర్చుకోవడానికి ఇది ఒక రకమైన చాలా శక్తివంతమైన ఒక మార్గం అండి. అలాంటి శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ కూడా ఇందులో ఉందన్నమాట. అలాంటి ఒక స్పూను సోంపుని తీసుకోండి. ఆ సోంపు మట్టుకే తీసుకోవాలండి. లేదంటే అలా సోంపు లేదని అనుకున్న వాళ్ళు మీరు కొంచెం బియ్యాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా మన ఇంట్లో వాడే బియ్యాన్ని అయినా సరే కొంచెం తీసుకోవచ్చు. ఎందువల్లంటే చంద్రుడికి ఇష్టమైన ధాన్యం ఏంటి అంటే బియ్యం అండి. అందువల్ల అలాంటి కొంచెం బియ్యాన్ని మీరు అరచేతిలో తీసుకొని మీరు మామూలుగా రెగ్యులర్గా ఎలా అయితే కనుక మనం రాత్రిపూట పడుకునే ముందు ఎక్కువగా స్విచ్ వర్డ్స్ మనం అనుకుంటూ ఉంటామో అలాగే ఈరోజు కూడా ఈ స్విచ్ వర్డ్ అండి మీరు డాబా మీదకి వెళ్ళి పౌర్ణమి గడియలు నిజంగా అండి ఈరోజు చాలా ప్రకాశవంతంగా చాలా శక్తివంతంగా కనిపిస్తూ ఉంటాయండి. ఎందువల్లంటే మీరు ఎప్పుడు మామూలుగా ఉండే కార్తీక పౌర్ణమి కంటే ఈరోజు పౌర్ణమికి చాలా శక్తి ఎక్కువ కాబట్టి భూమికి చాలా దగ్గరలో అండి ఈ పౌర్ణమి అనేది, ఆ చంద్రుడి ఆకర్షణ అనేది చాలా తక్కువ, చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. అందువల్ల అన్నిటికీ కూడా ప్రపంచానికే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏ కోరిక కోరినా కూడా తీరుతుందండి. అందువల్ల మీరు ఒకవేళ ఆఫీసులో ఉన్నారనుకోండి, బయటికి డాబా మీద కానీ టెర్రస్ మీద కానీ ఒక్క నిమిషం బయటికి వచ్చి ఇప్పుడు నేను చెప్పే విధంగా చెయ్యండి. ఒకవేళ అక్క మా దగ్గర సోంపు లేదు, లేదంటే బియ్యం మా దగ్గర ఇప్పుడు అవసరానికి లేదు, మేము బయట ఆఫీసులో ఉన్నాము, ఒక జర్నీలో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 1 రూపీ కాయిన్ ఉన్నా కూడా ఆ 1 రూపీ కాయిన్ ఈరోజు మీరు అరచేతిలో పెట్టుకొని మీరు ఇప్పుడు నేను చెప్పబోయే స్విచ్ వర్డ్ అండి మీరు 9 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అనుకుంటే కనుక నిజంగా అండి ఏదైనా సరే ఎలాంటి కోరికైనా ఈ పౌర్ణమి గడియల సమయంలో అడిగితే ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. Together count on divine money come somehow now immediately. ఇది స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు తెలుగులో అంటే తెలుగు అక్షరాలతో రాసుకోండి. ట్రాన్స్లేషన్ చేయకుండా ఇంగ్లీష్ అక్షరాలని ఎలా అయితే మనం చెప్పబడ్డాయో అలాగే ప్రొనౌన్సియేషన్ కూడా మనం చేస్తూ అనుకోవాలన్నమాట. Together count on divine money come somehow now immediately అనే ఈ పదాన్ని మీరు 9 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అది అరచేతిలో పెట్టుకొని, అంటే సోంపు కానీ బియ్యం కానీ 1 రూపీ కాయిన్ కానీ 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఏది దేంతో అయినా సరే మనం చేయొచ్చు. 3 కూడా చాలా శక్తివంతమైన విషయాలన్నమాట.
ఒకవేళ మీరు సోంపుతో చేసేటప్పుడు మీ కోరికని కూడా ఏదైతే ఒక సమస్య ఒక కోరిక ఏదైతే ఉందో అది మీరు 9 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఎందుకు 9 సార్లు అంటున్నామంటే నవగ్రహాలకు సంబంధించిన సంఖ్య 9 కాబట్టి, మన నవగ్రహాలు 9 ఉన్నాయి కాబట్టి ఆ 9ని తలుచుకొని మనం 9 సార్లు ఈ స్విచ్ వర్డ్ని అనుకుంటూ మనం చేస్తే కనుక ఈ స్విచ్ వర్డ్స్ కూడా అండి మంత్రాల్లాగా పనిచేస్తాయి అన్నమాట. అందువల్ల ఎవ్వరూ సందేహపడాల్సిన అవసరం లేదు. ఇంకా అలా అనుకున్న సోంపుతో చేసిన సోంపు ఉంది చేశారనుకోండి, ఆ సోంపుని మీరు తినేసేయచ్చు అనమాట. మామూలుగా నమిలి నీళ్లు తాగేసి మింగేసేయచ్చు. మీరు ఇంకా బియ్యంతో చేశారనుకోండి, ఆ బియ్యాన్ని బయట పక్షులకి కానీ వేటికైనా సరే కొంచెం తీసుకుంటాం, అరచేతిలో ఎక్కువగా కావాల్సిన అవసరం లేదు కాబట్టి అది ఏదైనా పక్షులకి వేయండి. లేదంటే మీరు ఇంట్లో అయినా సరే వాడుకోవచ్చు, కింద పడేయకండి. ఇంకా 1 రూపీది చేస్తే కనుక ఆ 1 రూపీని మీరు ఒక మీ పర్స్లో కానీ మీ బీరువాలో కానీ ఎక్కడైతే మనీ పెడతారో అక్కడ పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఒక మనీ కోసం చేస్తే మనీ అట్రాక్ట్ అవుతుంది. ఒక కోరిక ఏదైతే ఒక జాబ్ కోసం చేస్తుంటే జాబ్ అట్రాక్ట్ అవుతుంది. అలాగా ప్రపంచానికి ఈరోజు శక్తి ఎక్కువ కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.